హాయ్ అండి, welcome to my channel Loki డిజైనర్కి అయితే స్వాగతం అండి. ఈరోజు మరి ఒక డిజైన్తో మీ ముందుకు వచ్చా. ఈ డిజైన్ చాలా రోజులు నుండి వచ్చి, బట్ నేను వేయడం ఫస్ట్ టైము. కానీ ఈ డిజైన్ చాలా చాలా బాగుందండి. నేనైతే ఫస్ట్ టైం వేసే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే త్రీ డీ డిజైన్ ఎలాగో సేమ్ టు సేమ్ అలాగే ఉందండి. త్రీ డీ డిజైన్ ఫ్లవర్ కదా ఎలా కొద్ది హై అవుతుంది కదా, అలాగే ఉంది. సూపర్గా ఉందండి డిజైన్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ డిజైన్ మీతో షేర్ చేసుకుందాం ఈ డిజైన్ అనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నాను అండి. చూడండి, ఫ్లవర్స్ గ్రీన్ కాంబినేషన్ కూడా హైలైట్ అయిందండి ఈ ఈ బ్లౌజ్కి. మనం పింకు, గ్రీను, గోల్డ్ అవన్నీ అటాక్ చేసి వేసానండి. కస్టమర్ బ్లౌజ్ ఇది చాలా బాగా వచ్చింది. ఫ్లవర్స్ కానివ్వండి, లీవ్స్ కానివ్వండి, ఈ సెంటర్ పార్ట్స్ ఉన్నాయి కదా, ఈ సెంటర్ ఫ్లవర్స్ వచ్చేసి చాలా ఏమైందంటే హై లుక్ చేసిందండి. చాలా బాగుంది ఈ డిజైను. ఈ డిజైను నేను ఎందుకు వీడియో తీసిన అంటే ఫస్ట్ టైం వేసాను కదా, మీకు కూడా చూపిద్దాము. కొద్దిగా త్రీ డీ ఫ్లవర్స్ అని ఇప్పుడు వేస్తున్నారు కదండి, త్రీ డీ ఫ్లవర్స్ లక్కనే ఉన్నాయండి. ఎవరన్నా కొద్దిగా అడిగినా కూడా కొద్దిగా చూపించేకి బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఈ వీడియో తీశాను. చాలా అయితే నాకైతే నచ్చింది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్లవర్స్ కానివ్వండి, చిన్న దగ్గర నుంచి చూపిస్తున్నా, నీట్గా ఫినిషింగ్ అసలుకు చాలా నీట్గా వచ్చిందండి ఫినిషింగ్ ఈ డిజైన్ అయితే. మీరే చూసి ఇంకా చెప్పాలి ఎలా వచ్చిందండి ఇది. ఇది నెక్స్ట్ కూడా చూపిస్తా, ఇంకో దీనికి ఇంకో కలర్ కూడా వేసానండి. దీనికి గోల్డ్ వేసాను చూడండి, సెంటర్ పార్ట్స్ మళ్ళీ అది కూడా అటాక్ సేమ్ లేదండి, గోల్డ్ వేసాను. చాలా బాగుంది డిజైన్, ఎలా వచ్చిందో చూడండి. నీట్గా అనేది చాలా నీట్గా వచ్చింది. అంటే అన్ని డిజైన్స్ వస్తాయి, కానీ కొన్ని డిజైన్స్ మాత్రము మనుషులకి చాలా ఆకట్టుకుంటాయి ఆ డిజైన్స్ అనేది. నాకైతే ఇది చాలా నచ్చింది. వేయడానికి కూడా చాలా ఈజీ అండి, చాలా అస్సలకి ఎక్కడెక్కడ కానీ డిస్టర్బ్ అనేది లేదండి ఈ డిజైన్లో. కొన్ని డిజైన్స్ అనేది ఎక్కడెక్కడ కొంచెం మిస్టేక్ అవుతుంది, కానీ ఈ డిజైన్ అనేది ఎటువంటి మిస్టేక్ అయితే లేదు. చాలా బాగుంది నిజంగా. అంటే చెప్పకూడదు కానీ చూసాక మీరే అంటారు. కలర్ కాంబినేషన్ కానివ్వండి, ఫ్లవర్స్ కానివ్వండి, ఆ త్రీ డీ వరకు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందండి. త్రీ డీ లెక్కనే ఉంది డిజైన్ కూడా. నెక్స్ట్ గ్రీన్ వేసాను. గ్రీన్ వేసే విధంగా దీన్ని మనం త్రీ డీ డిజైన్గా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఈ డిజైన్కే మీరు నెక్స్ట్ ఈ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఈ ఫ్లవర్స్ మీరు సపరేట్గా వేరే క్లాత్ మీద వేసి మళ్ళీ దీనికి జాయింట్ కూడా మీరు చేయొచ్చండి. అలా కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ టైం అలాంటి వీడియో కూడా ఒకటి పెడతానండి నేను. ఇది చాలా బాగుందని నేను మీతో షేర్ చేసుకుని చూడండి. మొత్తానికైతే సెంటర్ పాయింట్ అనేది మొత్తం వేసేసాను గ్రీను, చాలా బాగా వచ్చింది. ఈ ఫ్లవర్ అటాక్ చేసి కూడా మనం త్రీ డీ ఫ్లవర్ కదా మనము యూజ్ చేసుకోవచ్చండి. అది కూడా ఈసారి నెక్స్ట్ టైం ఏదైనా ఒక బ్లౌజ్ మీద వేసి మీకు చూపిస్తా, త్రీ డీ ఫ్లవర్స్ కూడా ఎలా వేసుకుంటారు అనేది కూడా చూపిస్తాను. నిజంగా అంటే చాలా బాగుందండి. కట్టు కానీ, ఆ ఫ్లవర్స్ కానీ, లీవ్స్లో కానీ, సెంటర్లో వేసిన డిజైన్స్ కానివ్వండి, చూడండి నీట్గా అంటే నీట్గా. ఈ క్లాత్ కూడా మందం కూడా కానీ చాలా పల్చాగా ఉంది. నేను ఈ డిజైన్ వస్తుందో లేదో అని కూడా కొద్దిగా టెన్షన్ పడ్డాను, కానీ నిజంగా అంటే అమేజింగ్ అండి, చాలా బాగుంది.
టోటల్ అయితే ఒక సైడ్కి అయితే నేను ఇలా వేసేసాను. మొత్తానికైతే నా డిజైన్ ఇలా వచ్చేసింది. నెక్స్ట్ ఈ పక్క కూడా చూడండి, టోటల్ మొత్తం కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి. చాలా కలర్స్ శారీలో కూడా సేమ్ కలర్స్ ఉన్నాయండి. అంత బాగుంది, చాలా బాగుందండి డిజైను. నేను అనడం కాదు, మీరు మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ కూడా చేయండి ఖచ్చితంగా, మర్చిపోకోకుండా. ఈ డిజైన్కి ఒక లైక్ మాత్రం ఇవ్వండి. మొత్తానికైతే ఇలా వచ్చేసిందండి. హ్యాండ్ కూడా నేను చూపిస్తా, హ్యాండ్ డిజైన్ ఎలా వచ్చిందనేది కూడా. కానీ ఇంత పల్చా క్లాత్ మీద కూడా ఈ డిజైన్ ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా వచ్చింది డిజైను. నాకైతే ఎన్నిసార్లు చూసినా ఈ డిజైన్ చూడాలనిపిస్తుందండి. హ్యాండ్కి అయితే ఇలా వచ్చేసింది, సెంటర్ పాయింట్ ఫుల్ హ్యాండ్కి అని ఫుల్ హ్యాండ్కి మొత్తంకి వచ్చింది. ఈ డిజైన్ మాత్రం కంపల్సరీగా టీ three D డిజైన్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చండి. చాలా బాగా వచ్చింది డిజైను. మొత్తం చూపిస్తాను మీకు. హ్యాండ్కి అయితే ఇలా వేసేసానండి, టూ హ్యాండ్స్కి అనేది ఇలా వేసేసాను. కలర్ కాంబినేషన్ అయితే సూపర్, చాలా బాగుంది డిజైను. ఈ డిజైన్ నేను ఫస్ట్ టైం అండి, అందుకే ఇంత హ్యాపీగా చెప్తున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో మాత్రం తప్పకుండా అయితే చెప్పండి. Thank you watching. ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి. Thank you watching. Bye.